Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఎంతోమంది కీలకమైన నేతలు, రాజకీయ పండితులు, రాజకీయ చాణక్యులు, సీనియర్ రాజకీయ నాయకులు అనేటట్టు ఎంతోమంది అయితే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా విరుద్ధంగా వినూత్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని మనం బలంగా చెప్పవచ్చు. అయితే ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రస్థానం అనేది ఎప్పుడో తన తండ్రి గారి హయాం నుంచి మొదలైంది. అంటే దాదాపుగా రెండు వేల ఏడు తొమ్మిది ఆ టైంలో మొదలైంది. అప్పటి నుంచి కూడా ఆయన ఎమ్మెల్యే కింద, ఎంపీ కింద చేసుకుంటూ రావడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో కీలకంగా ప్రధాన ప్రతిపక్షంలోకి రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్కి నూట యాభై ఒక్క స్థానాలు గెలవడం జరిగింది. ఇక్కడ వరకు కూడా ఒక ఎత్తు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అభివృద్ధి అనేది లేక కేవలం సంక్షేమ పథకాలతో మేమే చేస్తున్నాం, మాకన్నా ఎవరు పరిపాలన బాగా చేయలేరు అనే నేపథ్యంతో ప్రజలందరికీ కూడా ఒక మాయ చేసి మసిపూసి ఒక కొత్త రకమైన పరిపాలన అనేది చేశారు. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే గత ఐదేళ్లు ఆయన చేసిన పరిపాలన వల్ల మొన్న పదకొండు సీట్లు మాత్రమే గెలిచి చాలా దారుణంగా ఓడిపోయారు. అయితే ఈయన ఓడిపోయినప్పటి నుంచి కూడా కీలకంగా చూసుకుంటే మెయిన్గా ఒకటే పాఠం, ఎంతసేపు కూడా పాత చింతకాయ పచ్చడి అది నాదే, నేనే చేశాను అనే నేపథ్యంలో చాలా కీలకంగా మాట్లాడడం జరుగుతుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత కొద్ది రోజుల్లోనే, కేవలం పది పదిహేను రోజుల్లోనే ఆయన ప్రజల్లోకి వచ్చారు. ప్రజల్లోకి వచ్చి మెయిన్గా చెప్పవలసింది ఏంటి, ఎందుకు ఓడిపోయాను, ఓడిపోయిన దానికి రియలైజేషను, గ్రౌండ్ రియాలిటీలో ఏం జరిగింది, ఎలా ఓడిపోయాను, ఏ ఏ కారణాల చేత ఓడిపోయాను, వాటి గురించి ఆయన వివరణ తీసుకోవడం మానేసి నా కార్యకర్తల మీద దాడి జరిగింది, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రపతి పాలన పెట్టాలి, కూటమి ప్రభుత్వ పరిపాలన వచ్చిన తర్వాత రాష్ట్రం అంతా కూడా అల్లకల్లోలం అయిపోతుంది అనేటట్టు మాట్లాడడం జరిగింది. పోనీ అది పక్కన పెట్టేద్దాం. అయితే అప్పటి నుంచి కూడా అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత నుంచి కూడా కీలకంగా చూసుకుంటే ఇప్పుడు వరకు కూడా ప్రతి జిల్లాకి కీలకంగా చూసుకుంటే మీటింగ్లు అనేవి పెట్టడం జరిగింది. ఏ మీటింగ్లు? రెండు రకాల మీటింగ్స్ ఉంటాయి. Party internal meeting, party external meeting. Party external meetings అంటే ప్రత్యేకించి కూడా నేతలు, పబ్లిక్ అంటే ప్రజలు, జగన్మోహన్ రెడ్డి గారు అందరూ కలిసి ఉండి కొన్ని రకాల మాటలు అనేవి చెప్పుకోవడం, అంటే బహిరంగ సభలు, అవి ఎక్స్టర్నల్ మీటింగ్స్. కానీ పార్టీ ఇంటర్నల్ మీటింగ్స్ అనేవి ఇప్పుడు వరకు కూడా జిల్లాకో మీటింగ్ చొప్పున పదమూడు జిల్లాలకి కూడా ప్రత్యేకించి కూడా మీటింగ్లు పెట్టడం జరిగింది. అంటే ఈ మీటింగ్లో కీలకంగా చూసుకుంటే ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, లేదనంటే ఇలా పార్టీలో కీలకమైన నేతలు ఎవరైతే ఉంటారో వీళ్లతో పెట్టే మీటింగ్ ఇది. ఈ మీటింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతసేపు కూడా ఒక హరికథ చెప్తున్నట్టు, ఒక బుర్రకథ చెప్తున్నట్టు, లేదంటే ఒక నీతి కథలు చెప్తున్నట్టు ప్రత్యేకించి కూడా నేను నెంబర్ వన్ పరిపాలన చేశాను, కూటమి ప్రభుత్వ పరిపాలన వచ్చిన తర్వాత రాష్ట్రం రావణకాండంలా తయారయ్యింది, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి అనేటట్టు ఎంతసేపు కూడా ఆయన గురించి ఆయనే భజన చేసుకోవడం జరుగుతుంది. అండ్ రెండోది కీలకంగా చూసుకుంటే ఇంకొక ఫేమస్ డైలాగ్ ఏంటంటే, నేను బిర్యానీ పెట్టాను, చంద్రబాబు నాయుడు పలవా పెడతానంటే కక్కుర్తుపడి ప్రజలు తనకు ఓటేశారు, ఈరోజు పలవా లేదు బిర్యానీ లేదు అనేటట్టు మొత్తానికి ప్రజలు నాశనం అయిపోయారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే ఎంతసేపు కూడా తాను చేసిన పరిపాలన చాలా గొప్పది, నేను తీసుకొచ్చిన వ్యవస్థలు చాలా గొప్పవి, చాలా బాగా పనిచేసాయి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు, పలవా పెడతానని చెప్పి ప్రజలు మోసం చేశాడు, సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ప్రజలకు ఎటువంటి హామీలు కూడా నెరవేర్చడం లేదు, అమ్మఒడి ఇస్తానన్నాడు అది లేదు అనేటట్టు ఎంతసేపు కూడా అటు వ్యతిరేకించడం ఇటు భజన చేయడం తప్పితే ఎక్కడా కూడా చాలా క్లియర్ కట్గా గ్రౌండ్ రియాలిటీలో అంటే ప్రజల దగ్గర మనకి ఎటువంటి ఓట్ బ్యాంక్ అనేది ఉంది. మనకి నలభై పర్సెంటేజ్ ఓట్ బ్యాంకులో కీలకంగా చూసుకుంటే మన సొంత ఓట్ బ్యాంక్ అనేది కేవలం ముప్పై ముప్పై ఐదు పర్సెంటేజ్ మాత్రమే ఉంటుంది. మిగతా ఐదు పది పర్సెంటేజ్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డికి భయపడి వేసిన వాళ్ళు, లేదంటే పథకాలు రావు అని చెప్పి భయపడి వేసిన వాళ్ళు, లేదనంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మీద వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేసిన ఓట్ బ్యాంక్. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే గ్రౌండ్ రియాలిటీలో మనకు వచ్చిన ఓట్ బ్యాంక్ పర్సంటేజ్ ఎంత, ఎక్కడెక్కడ మనం ఓడిపోయాం, గతంలో అక్కడ మనకి ఎంత మెజారిటీ వచ్చింది, ఇప్పుడు ఎంత మెజారిటీ వచ్చింది, మెయిన్గా అక్కడ పోటీ చేసిన వ్యక్తి వల్ల తేడానా లేదా పార్టీ వల్ల తేడానా అనేది గుర్తించడం లేదు. ముందుగా ప్రజలకి మనం చేసిన మంచి ఏంటి, సంక్షేమ పథకాలు ఇస్తే సరిపోతుందా, అభివృద్ధి ఏది అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించడం లేదు. చాలా కీలకంగా ఎంతసేపు కూడా పార్టీ నేతలతో ఇంటర్నల్ మీటింగ్స్ ఏవైతే జరుగుతున్నాయో ఈ ఇంటర్నల్ మీటింగ్స్లో మెయిన్గా పశ్చిమ గోదావరి జిల్లాకు జరిగినాయి, తూర్పుగోదావరి జిల్లాకు జరిగినాయి, విశాఖకి జరిగినాయి, గుంటూరు, కృష్ణా, ఇలా అనంతపురం జిల్లా వరకు కూడా ప్రతి జిల్లాకి కూడా పార్టీ ఇంటర్నల్ మీటింగ్ జరిగింది. అది కొన్ని సందర్భాల్లో ఆ ప్రాంతానికి వెళ్ళి ఇంటర్నల్ మీటింగ్స్ పెట్టడం జరిగింది, కొన్ని సందర్భాల్లో తాడేపల్లి ప్యాలెస్లో కూడా ప్రత్యేకించి కూడా పెట్టడం జరిగింది. ఏదేమైనా సరే ఇంటర్నల్ మీటింగ్లో ప్రత్యేకించి కూడా తన నేతలు ఎవరైతే మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో కీలక నేతలు, వాళ్ళందరికీ కూడా పాత చింతకాయ పచ్చడిలాగా ఒకటే డైలాగ్, చంద్రబాబు నాయుడు పలవ పెడతానని చెప్పి ప్రజలు వెళ్ళారు, మోసపోయారు, నేను చేసిన పరిపాలనే బాగుంది, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చాను, బటన్ నొక్కగానే నేరుగా అక్క చెల్లెమ్మల అకౌంట్లోకి డబ్బులు పడిపోయినాయి అని ఏదైతే ఒక డైలాగ్ ఉందో, ఇదే ఎంతసేపు కూడా ఈ అరికథలు బుర్రకథలు తప్పితే ఎక్కడ కూడా గ్రౌండ్ రియాలిటీ గురించి నేతలతో మాట్లాడడం లేదు. నేతల గురించి పలానా నేత నువ్వు గతంలో పోటీ చేసావు, ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఇప్పుడు పోటీ చేసావు, ఓడిపోయావు, ఎన్ని ఓట్లు వచ్చినాయి, అసలు ఏం జరిగింది, నువ్వు ప్రజల దగ్గరికి వెళ్ళావా లేదా, గడప గడపకి కార్యక్రమాన్ని పూర్తి చేసావా లేదా, వాళ్ళకి అన్ని సమస్యలు తీర్చావా లేదా అనేటట్టు ఎక్కడా కూడా ప్రజల నాడికి సంబంధించిన బలాన్ని పట్టుకోలేకపోతున్నారు. అందువల్ల చాలా కీలకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆయన పార్టీ నేతలతో మాట్లాడుతున్న వీడియోలు ఏవైతే ఉన్నాయో అనకూడదు, కానీ ఆయన ఒక జోకర్ లాగా ప్రతి ఒక్కరు కూడా ట్రీట్ చేస్తూ ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వైరల్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆయనకు అసలు మినిమం విలువ అనేది ఇవ్వడం లేదు. ఎందుకు అనంటే ఆయన పార్టీకి సంబంధించిన అంతర్గత వ్యవహారాలే కానీ, లేదంటే వ్యక్తిగత వ్యవహారాలే కానీ, ఇలా పలు రకాలుగా ఆయన ఒక రాజకీయ నాయకుడిగా ఆయన ఒక హుందాతనంతో రాజకీయం చేస్తున్నట్టు ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఎంతసేపు కూడా ఆ పార్టీ నేతలకి అరికథలు బుర్రకథలు చెప్పడం తప్పితే వాళ్ళు ఆయన చెప్పిన మాటలు విని నవ్వుకోవడం, ఇవి మళ్ళీ పట్టించుకోవసరం లేదు. ఆయన అంత మీటింగ్ పెట్టారే కానీ అంత గొప్ప ఇంపార్టెన్స్ అయిన టాపిక్స్ చెప్తున్నట్టు, లేదనంటే చాలా కీలకమైన విషయాలు చెప్పారు, దీని మీద మనం ఫోకస్ చేయాలి అనే నేపథ్యంలో ఎక్కడా కూడా లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే వ్యవహార శైలి అనేది ఎదరకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేటప్పటికి ఇప్పటి వరకు ఏదైతే పార్టీలో కొంతమంది నేతలు పార్టీకి రాజీనామా చేసి పక్క పార్టీలోకి వెళ్ళిపోయారో, కొంతమంది పార్టీకి రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నారో, ఇలా ఎవరైతే ఉన్నారో వీళ్ళు కాకుండా మిగిలిన నేతల్లో కూడా కొంత పరిణితి చెంది వాళ్ళ ఆలోచన తీరుమారి ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు అంటే ఈ పార్టీకి ఇంకా ఉండదు, మనం వేరే పార్టీ చూసుకోవాలి అనేటట్టు వాళ్ళు కూడా పార్టీ మారిపోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ పీక్ స్టేజ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిది రెండు వేల ఏడు మేబీ ఆ రాజకీయాల్లో ఆయన ప్రారంభం అయ్యారు. అప్పటి నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఆయన ముఖ్యమంత్రి అయితే అవ్వలేదు. యాక్చువల్గా మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఒకేసారి నూట యాభై ఒక్క స్థానాలతో ఒక గాలి ఊపులో పీక్ స్టేజ్కి వెళ్ళిపోయారు, అంటే ఒక శిఖరం స్థాయిలోకి వెళ్ళిపోయారు. కానీ మళ్ళీ ఆ పీక్ స్టేజ్, ఆ శిఖరం ఏదైతే ఉందో అక్కడి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేటప్పటికి పూర్తిగా కూడా పతనం అయిపోయింది. ఆయన రాజకీయ ప్రస్థానమే కానీ, ఆయన రాజకీయ భవిష్యత్తే కానీ, ఆయన పార్టీ పతనమే కానీ మొత్తం కూడా రెండు వేల ఇరవై నాలుగులో చాలా కింద స్థాయికి పడిపోయింది. అంటే ఆ ఐదేళ్లలో ఆయన పరిపాలన అనేది ఎంత దారుణంగా ఉందనేది ఆలోచించుకోవాలి. నూట యాభై ఒక్క స్థానాల్లో కూర్చోబెట్టిన ప్రజలు ఒకేసారి పదకొండు స్థానాలకి దింపారు అని అంటే ఆయన యొక్క వ్యవహార శైలే కానీ, ఆయన పార్టీ నేతల వ్యవహార శైలే కానీ, పార్టీలో జరుగుతున్న కార్యక్రమాలే కానీ ఇవన్నీ కూడా ఆయనకు వందకు వంద శాతం మైనస్ అయ్యాయి. ప్రజలు ఒకటే గుర్తుపెట్టుకున్నారు, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు ఓకే, కానీ అభివృద్ధి లేదు, అభివృద్ధి ఎక్కడా కూడా లేదు, జీరో అభివృద్ధి. కానీ ఇవి సరిపోలేదన్నట్టు నేతలందరూ కూడా భారీ స్థాయిలో అవినీతి చేస్తున్నారు.
ఇక్కడ మైనస్ అయింది. అభివృద్ధి లేదు, సంక్షేమం చూసుకుంటే ఏదో ఇస్తున్నారని పేరుకి పర్వాలేదు, బాగానే ఇస్తున్నారు, కానీ అవినీతి అనేది భారీ స్థాయిలో పేరుకుపోయింది. అది ప్రజలు చాలా బలంగా గుర్తుపెట్టుకున్నారు, చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకత చూపించారు. పైగా ప్రజల మీద కూడా కొన్ని సందర్భాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులే కానీ, కార్యకర్తలే కానీ, మెయిన్గా పోలీసులే కానీ, ప్రభుత్వమే కానీ దాడి చేయడం జరిగింది కొన్ని సందర్భాల్లో. ఇదంతా కూడా వ్యతిరేకత అనేది చాలా భారీ స్థాయిలో పడడం వల్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పదకొండు సీట్లకు పడిపోయి ఓడిపోవడం జరిగింది. ఇప్పటికీ కూడా ప్రజల నాడేంటి, ఎందుకు ఓడిపోయాను, ఏం జరిగింది అనేటట్టు ఆయన రివ్యూ చేసుకోలేకపోతున్నారు. ఆయన కానీ చాలా కీలకంగా చూసుకుంటే రాజశేఖర్ రెడ్డి గారి యొక్క రాజకీయ వారసత్వాన్ని సరిగ్గా ఆయన పుచ్చుకోగలిగితే, అంటే ఆయన అర్థం చేసుకోగలిగితే వందకి వంద శాతం ఎక్కడ మైనస్ ఉంది, మళ్ళీ ఎలా పైకి రావాలనే దాని మీద ఫోకస్ చేస్తారు. ఆయన రాజశేఖర్ రెడ్డి గారి రాజకీయాన్ని అర్థం చేసుకోలేక ఈయనేదో రాజకీయం చేస్తున్నారు అనే నేపథ్యంలో చేసుకుంటూ వెళ్తే మాత్రం రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి వందకి వంద శాతం రాజకీయ భవిష్యత్తు అనేది ఉండదు. ఎందుకు ఎగ్జాంపుల్ ఏంటంటే ఎంతసేపు కూడా తను చేసిన మంచి గురించి, తన చేసిన పనులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి డబ్బా కొట్టుకోవడం తప్పితే, వాటి గురించి భజన చేసుకోవడం తప్పితే, వాటి గురించి హరికథలు, బుర్ర కథలు, నీతి కథలు వాళ్ళ నాయకులకు చెప్తున్నారు. యాక్చువల్గా ఆయన చెప్పే ప్రతి ఒక్కటి కూడా దానికి కర్త కర్మ క్రియ అంతా కూడా వీళ్ళే. ఎందుకంటే నియోజకవర్గంలో జరిగే దరిద్రాలన్నీ కూడా ముందు వాళ్ళ దగ్గర నుంచే జరుగుతాయి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తాయి. అంటే ఎమ్మెల్యే చేసిన తప్పైనా, ఎంపీ చేసిన తప్పైనా, మంత్రి చేసిన తప్పైనా కానీ ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కటి కూడా దశల వారీగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చేరుకుంటాయి. మళ్ళీ వాళ్ళు చేసిన పనులు మళ్ళీ వాళ్ళకే చెప్తుంటే వాళ్ళు నవ్వుకుంటున్నారు తప్పితే ఎక్కడా కూడా ఆయన మాటలు పట్టించుకోవట్లేదు. అంటే పాత చింతకాయ పచ్చడిని ప్రత్యేకించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తిప్పి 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 అదే చెప్తున్నారు తప్పితే వాస్తవాల్లోకి వెళ్ళి ప్రజల నాడి అనేది తెలుసుకోవడం లేదు. వాళ్ళకేం కావాలి, మనం ఏం చెయ్యాలి, మనం ఏం చేస్తే అధికారంలోకి వస్తామనే ఆ వ్యవహార శైలి, ఆ వ్యవహార ధోరణి అనేది జగన్మోహన్ రెడ్డి గారిలో కనిపించడం లేదు. మరి రాబోయే రోజుల్లో ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు కూడా ఎలా ఈ పార్టీని నడుపుకుంటూ వస్తారు, ఎలా పరిణితి చెందుతారన్నది మనం అయితే చూడాలి. ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి అనేది నూటికి నూరు శాతం మాత్రం బాగోలేదు. ఎంతసేపు కూడా భజన గురించి మాట్లాడడం తప్పితే ఎక్కడ కూడా వాస్తవాలు అనేవి ప్రజలకు కనబడడం లేదు. అందుకే ఈరోజు ప్రజలు అనేవాళ్ళు పదకొండు సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టడం జరిగింది.